నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో నూతన రాష్ట్ర ప్రభుత్వ సీఎంగా బాధ్యతలు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి తనదైన శైలిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో ముందుకు వెళ్తూనే తనదైన ట్రేడ్ మార్క్ ఏదైతే తనదైన ట్రేడ్ మార్క్ నిర్ణయాలతో ప్రజలందరినీతో పాటు కొంత రాజకీయాల్లో కూడా రాజకీయ నాయకులను కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే తరుణంలో రాజకీయ నాయకులతోటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో పనిచేసే అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేసే అధికారులు కూడా కొంత రేవంత్ రెడ్డి నిర్ణయాలతో విస్తుపోతున్నారు అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఇటీవల ఢిల్లీ పర్యటనలో దేశ రాజధానిలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ భవన్ మధ్య ఉన్నటువంటి ఆస్తి పంపకాలతో పాటు తెలంగాణ రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ఆస్తి విభజన మీద ఏదైతే ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో తాను ఉండే అధికార అధికారిక నివాసం రాజ్మహల్లాను రాజ్మహల్లాను తలపించేలా తాను వెళ్ళే సచివాలయం తలతల ఉండాలి అని చెప్పేసి కోరుకోకుండా తనను సింపుల్గా ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి నిర్ణయించుకోవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఇందుకు భిన్నంగా వ్యవహరించడమే ఇందుకు కొంత నిదర్శనంగా మారింది. రేవంత్ తాను ఉండే నివాసం, అదేవిధంగా తాను ఇంతకాలం ఉన్న ఇంటినే వాడుతూ తాను వెళ్లాల్సిన ఆఫీస్ కోసం కూడా అదనపు అంగులు అవసరం లేదని చెప్పడం, చివరకు తాను ప్రయాణించే వాహనం సైతం తాను ఇప్పటి వరకు వాడే వాహనాన్ని వాడేందుకు సిద్ధమవడం కూడా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ఆస్తి ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆస్తిగా ఉండే తెలంగాణ భవన్లో శిథిలావస్థలో ఉన్న భవనాలను రూపురేఖల్ని మార్చేందుకు కూడా కొంత డిసైడ్ కావడం కూడా కొంత ఇందుకు చర్చకైతే దారితీస్తుంది. గత ముఖ్యమంత్రి తాను తాను నివాసం ఉండే భవనాల మీదే తప్పితే ఆ తెలంగాణకు చెందినటువంటి పలువురు ఉండే నివాసాల మీద కానీ, ఆయా భవనాల దుస్థితి మీద కానీ, దానికి సంబంధించిన సౌకర్యాల మీద కానీ ఫోకస్ చేసింది లేదు అని చెప్పేసి ఇప్పటికే కొంత అధికారుల్లో చర్చ అయితే నడుస్తూ ఉంది. తాజాగా ఢిల్లీకి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ భవన్లో అధికారులతో భేటీ అయ్యారు. దేశ రాజధానిలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ భవన్ మధ్య ఉన్నటువంటి ఆస్తి పంపకాలతో పాటు రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ఆస్తి విభజన మీద కూడా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, తెలంగాణ భవన్లో రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్, భవన ఓఎస్డి సంజయ్ ను జూజుతో కూడా ఆయన రివ్యూ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. తెలంగాణ భవన్ మొత్తం విస్తీర్ణం ఎంత, అందులో ఎన్ని భవనాలు ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి, దానిలో తెలంగాణకు వచ్చే వాటా ఎంత అని చెప్పేసి అనేక అనేక దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ భవన్లోని భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయనే విషయాన్ని చెప్పినటువంటి అధికారుల మాటలతో స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర కల్చర్ ఏదైతే ఉందో దాన్ని ప్రతిబింబించేలా ఢిల్లీలోని నూతన తెలంగాణ భవన్ని నిర్మిస్తామని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. విభజన చట్టం ప్రకారం తెలంగాణకు ఎనిమిది పాయింట్ ఇరవై నాలుగు ఎకరాల భూమి వస్తుందని చెప్పగా అందులోని భవనాలు పాతవైపోయాయని వాటిని కట్టించి నలభై ఏళ్ళుగా అయినట్టుగా చెప్పగా కొత్త భవనాన్ని నిర్మిద్దామని చెప్పేసి కోరుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆస్తుల విభజన మీద పలు సూచనలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి విభజన లెక్కల్ని త్వరగా తేల్చేందుకు కొన్ని నివేదికలు సిద్ధం చేయాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఇదంతా చూసిన వారు తమ కోసం తన తన కోసం తన సౌకర్యాల కోసం మీది కంటే కొంత మిగిలిన వారి సౌకర్యాల మీద పెద్దపీట వేస్తుండడంతో ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి తీరుపై అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ప్రశంస ప్రశంసల వర్షం కురిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. గడిచిన పది ఏళ్ళ ఏదైతే గడిచిన పది ఏళ్ళలో ఏ రోజు కూడా తెలంగాణ భవన్లోని భవనాల పరిస్థితిపై ఏమిటి, అక్కడ ఉన్నటువంటి వసతుల మాట ఏంటి అన్న సంగతుల్ని గత ముఖ్యమంత్రి ఎవరైతే గత ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారో గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఏదైతే కేసీఆర్ పట్టించుకునే పరిస్థితి లేకుండా ఉండే అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ యొక్క రేవంత్ రెడ్డి పర్యటన ముగిసిన తర్వాత కొంత వాళ్ళ యొక్క ఇంటర్నల్ సంభాషణ జరిగినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. ఏదేమైనా కూడా తెలంగాణలో నూతన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏదైతే మూడవ మూడవ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా తనదైన ఒక శైలిలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu you.